పొట్లపల్లి రమాదేవి, వేపకుంట్ల గ్రామం, రఘునాథపాలెం మండలం, సర్పంచ్గా పోటీ చేస్తున్న టీఆర్ఎస్ పార్టీ నుంచి. ఈ ఊర్లో అందరూ మాకు సపోర్ట్గా ఉన్నారు. అందరూ
లైబ్రరీ.
లైబ్రరీ కానీ రోడ్లు కానీ అన్నీ టీఆర్ఎస్ పార్టీ ద్వారానే జరిగినాయి. ఆయనే మంత్రి గారి దగ్గరుండి మా ద్వారా చేపించారు. ఊర్లో అంతా మంచి జరిగింది. ఊరికి సీసీ రోడ్లు కానీ ఏయైనా ప్రతి ఒక్కటి, మట్టి రోడ్లు లేకుండా సీసీ రోడ్లు, ఎక్కడ చూసినా సీసీ రోడ్లు చేయించారు.
సీసీ రోడ్డు, మట్టి రోడ్డు లేకుండా సైడ్ డ్రైన్,
పార్కులు, డ్రైనేజ్ కానీ అన్నీ మాకు
డ్రైనేజ్.
మీరు
కావాల్సిన ఊరికి ఏమేం కావాలో అవన్నీ మినిస్టర్ గారి ద్వారా చేశారు.
మీరు గెలిచిన తర్వాత ఇంకేం అభివృద్ధి పనులు చేస్తారు?
ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నా వాటి గురించి పోరాడు చాలా వరకు చేశారు మంత్రి గారు మా టీఆర్ఎస్ పార్టీ నుంచి. ఇంకా ఏమన్నా ఉంటే దాని గురించి మేము చేస్తాం.
నా పేరు రాజా అండి, పుట్లపల్లి. నా భార్యనే ఇక్కడ అభ్యర్థిగా నిలబెట్టాం. గతంలో పువ్వాడ అజయ్ కుమార్ గారి అభివృద్ధి అంటే కేర్ ఆఫ్ అడ్రస్గా వేపకుంట్ల గ్రామంలో ప్రతి గల్లీకి అన్నదమ్ములు ఇద్దరున్నా కానీ వాళ్ళ ఇంటి ముందుకి సీసీ రోడ్లు, డ్రైన్లు, అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ కూడా పెడదామని సారు ప్రయత్నం చేశారు. అది కొన్ని కారణాలు ఆగిపోయింది. అది ఇప్పుడు పూర్తి చేస్తున్నానని మా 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 హయాంలో మేము గెలిచిన తర్వాత సెంట్రల్ లైటింగు, లైబ్రరీ, ప్రజలు తాగునీటికి దూరం పోయి తెచ్చుకోవాల్సి వస్తుంది. మినరల్ వాటర్ ప్లాంట్ ద్వారా మా గ్రామానికి ప్రతి ఒక్కళ్ళ ఇంటికి మినరల్ వాటర్ అందించే బాధ్యత ఫ్రీగా అందించే విధంగా మా సొంత నిధులైనా సరే, గ్రామ పంచాయతీ ద్వారా అయినా సరే చేసి తప్పకుండా నెరవేర్చి, అదేవిధంగా మా దగ్గర పేద విద్యార్థులు ఉన్నారు, వారికి ఆర్థిక సహాయం కానీ, ఇంకా వెనకబడిన కుటుంబాలు ఉన్నాయి. ప్రతి కుటుంబానికి ఏదో ఒక సాయం చేసుకుంటూనే వచ్చిన ఇవాళ వరకు చనిపోయిన ప్రతి ఇంటికి 5,000 రూపాయలు ఇచ్చుకుంటూ, ఏ ఇంట్లో ఆడపిల్ల ఫంక్షన్ అయినా 5,000 రూపాయలు ఇచ్చుకుంటూ, ఏ ఇంట్లో తల్లిదండ్రులు కోల్పోతే ఒక 6 నెలల మందం ఒక 2 క్వింటాల బియ్యం, ఒక 10,000 రూపాయలు సరిపోను ఇంట్లో సరిపోను వస్తువులు ఇస్తూ, ఈ గ్రామంలో మంచినీళ్ళు లేవంటే బోర్లు వేయించను, మోటార్లు ఇచ్చను. కరోనా టైంలో ఒక 2-3 సార్లు కూరగాయలు పంచడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఇంటికి శానిటైజర్ అయిపోయింది అనగానే 2-3 సార్లు అందించడం, చనిపోయిన వారికి కుటుంబాలకి అంత్యక్రియలకు కూడా ఎవరు రాకపోతే మేమే దగ్గరుండి స్వయంగా అంత్యక్రియలు కూడా జరిపి ఈ గ్రామానికి ఈ విధంగా ఈ అనుబంధంతో ఇంకా ముందు మంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ గ్రామంలో ఏదైతే కుంటుపడి ఉన్న అభివృద్ధిని మేము మా ద్వారా అభివృద్ధి దిశగా తీసుకెళ్తామని ప్రమాణం చేస్తున్నాం.
కోసం ఫస్ట్ టైంగా నన్ను గెలిపించేటప్పుడు వాళ్ళని శ్యాముని గెలిపియండి, నేను ఈ తండాకు మొత్తం రోడ్లు ఎత్తాను అన్నాడు. ఆ మాట మీద నిలబడి ఇదే పొట్లపల్లి రాజా గారు, రమాదేవి గారు వాళ్ళు ఫస్ట్ టైం ఈ తండా మొత్తానికి ఫస్ట్ కంప్లీట్గా రోడ్లు వేశారు. అంటే ఇచ్చిన మాట ఆ రోజు నిలబెట్టుకున్నాడు. ఈ రోజు కూడా ఇంకా ఏం కావాలన్నా ఈ గ్రామ పంచాయతీకి సంబంధించిన ప్రతిదీ ఆడపిల్లగాళ్ళకి కానీ, లేకపోతే పేదోళ్ళకి కానీ, ఇబ్బంది అయిన వాళ్ళకి కానీ, ఎవరికైనా కానీ పొట్లపల్లి రాజా అంటే ఆపద్ బంధువుడు అనేది ఒక పేరు ఉన్నది ఈ గ్రామ పంచాయతీలో, వేపకుంట్ల గ్రామంలో. కాబట్టి మీరందరూ కూడా అత్యధిక మెజార్టీతో ఆశీర్వదించవలసిందిగా ఈ తండా వాసుల్ని, ఎస్టీ వాళ్ళందరిని కూడా నేను కోరుకుంటున్నా. మీకు ఇచ్చిన మాట మీకు నిలబెట్టుకున్నాడు కాబట్టి మీరు కూడా ఈరోజు రాజా గారిని గెలిపిస్తే మీకు ఏం కావాలంటే అది చేస్తాడు. అంతవరకు నేను గంటా పదంగా చెప్పగలను. ఆయన మాట తప్పే మనిషి కాదు, ఎవరికి కూడా ఎన్ను చూపే తత్వం ఉన్నటువంటి వ్యక్తిత్వం కాదు అయింది. కాబట్టి దయచేసి మీరందరూ ఆశీర్వదించాల్సిందిగా, బ్యాట్ గుర్తుకే మనందరం ఓటేయాల్సిందిగా మిమ్మల్ని అందరూ కోరనైనది. జై తెలంగాణ. మేడం గారు.
మాజీ సర్పంచ్ గారు ఆయన ఆయన పుస్తకం రాస్తారు. పోలేదు మా ఆమె బొమ్మన పోవట్లే. కాంగ్రెస్ నుంచి నేను ఇట్టంటే తింటలేదు అన్నమాట.